Hi friends, నా పేరు ఆది. ఈరోజు ఎపిసోడ్ చూసిన తర్వాత ఒక నాటి ఫీలింగ్ కాదయా, ఫుల్ హ్యాపీగా అనిపించింది నాకు. వాళ్ళిద్దరు ఏవీలు చూసిన తర్వాత వాళ్ళిద్దరు మోస్ట్ డిజర్వ్డ్. ఆ ఇద్దరి గురించి బిగ్ బాస్ మాటల్లో, బిగ్ బాస్ నోట్లో నుంచి ఆణిముత్యాలు జారి పడుతుంటే అవి చూస్తూ ఉంటే రిపీట్ చేసుకుని రిపీట్ చేసుకుని చూడాలనిపించింది. వాళ్ళిద్దరు most emotional persons Bigg Boss హౌస్లో. వాళ్ళిద్దరి ఆనందం చూస్తే ఆ క్షణాలలో చూసే జనాలు అందరికీ ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళందరికీ అదే హ్యాపీనెస్ వచ్చి ఉంటుంది మనసులో. అంత బాగా ఆనంద బాష్పాలు ఇద్దరు కారిపోతున్నాయి. ఇద్దరు same minded people, same mind, same emotional personalities. ఆ రెండు ఇద్దరు కూడా పల్లవి ప్రశాంత్ అండ్ యావర్. సో వీళ్ళిద్దరి ఏవీలలో మీకు ఎవరిది బాగా అనిపించింది? నాకు వాళ్ళిద్దరి ఏవీలలో పల్లవి ప్రశాంత్ ఏవి ఇంకొంచెం బాగా చేసి ఉండొచ్చు, ఇంకొంచెం మోర్ ఎలివేషన్స్ ఇచ్చి ఉండొచ్చు. ఆ విషయంలో కొంచెం బొక్క పెట్టారు బిగ్ బాస్ అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఎందుకంటే అందరికీ ఇచ్చిన ఎలివేషన్స్కి సంబంధించిన మ్యూజిక్లు ఏవైతే ఉన్నాయో ఆ మ్యూజిక్లకి ఈ మ్యూజిక్, ఆ మ్యూజిక్స్ ఈ మ్యూజిక్స్కి కొంచెం సాఫ్ట్ మ్యూజిక్లు యాడ్ చేశారు ఆ ఎలివేషన్స్, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు అన్న ఫీలింగ్ అయితే నాకు నిజంగా వచ్చింది. కానీ బిగ్ బాస్ నోట్లో నుంచి వచ్చిన ఆణిముత్యాలు ఏదైతే ఉన్నాయో బీభత్సంగా ఉన్నాయి. మొత్తం అందరి ఏవీలలో అందరికీ బిగ్ బాస్ పొగడ్తలు ఏదైతే ఆయన నేరేషన్ ఏదైతే ఉందో అందరికంటే బాగా అనిపించింది నాకు పల్లవి ప్రశాంతే, అందరికంటే బాగా. కానీ ఏవి మాత్రం ఏవి విషయంలో అన్యాయమనే చెప్పాలా. తమ్నేళ్ళు నువ్వు పెట్టేసి తమ్ముడు, నేను చెప్పినా కదా అది ఏవి విషయంలో అన్యాయం. అది చూసావా, ఇది చూడు, నేను చెప్పాను చూడరు, అది బిగ్ బాస్ మాటలు సూపర్, ఏవి విషయంలో అన్యాయం. నాకు ఎందుకు అనిపించిందంటే ఏవి అంతా ఓకే, కొన్ని ఎలివేషన్స్ బాగానే ఇచ్చారు, కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇంకొంచెం బాగా పెట్టుంటే బాగుండే ఎలివేషన్ ఇచ్చేటట్టు అని నాకు పర్సనల్గా అనిపించింది. మీకు ఎంతమందికి అనిపించిందో తెలియదు, కానీ యావరిది మాత్రం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ బిగ్ బాస్ నేరేషన్ కానీ బా ఒక నాటి నేరేషన్ కాదు, ఒక నాటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలివేషన్స్ అబ్బా తాట తీసి వదిలేస్తాడు స్వామి. ఎవరో కానీ ఎడిట్ చేసిన పర్సన్ నెక్స్ట్ లెవెల్ ఉంది యావరిది. టోటల్ అందరి ఏవీలతో కంపేర్ చేస్తే యావర్ ఏవి నెంబర్ 1 పొజిషన్లో ఉంటుంది నా దృష్టిలో. సెకండ్ పొజిషన్ శివాజీ గారిది ఉంటుందని మనస్ఫూర్తిగా అనిపించింది. మీకు ఎంతమందికి అనిపించిందో లేదో తెలీదు, కామెంట్ చేయండి ఎవరి ఏవి ఎలా ఉంది, ఎవరి నేరేషన్ ఎవరిది బాగుంది అనేది. సో క్లియర్గా మాట్లాడుకుంటూ వెళ్దాం, హార్ట్ఫుల్గా జెన్యూన్గా ఏమనిపిస్తుంది. యావర్ ఇంటూ గార్డెన్ ఏరియా అడుగు పెట్టగానే ఏమన్నా ఇచ్చాడు సార్. ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్కసారి ఏమొస్తుందంటే ఆ ఎలివేషన్స్ ఇచ్చే అంత మాస్ కంటెంట్ ఇచ్చాడు యావరు. రాగానే చూడు, మీ తాత టెంపర్, మీ అయ్య టెంపర్, మామయ్య టెంపర్, బాబాయి టెంపర్. ఆ లైన్లో ఇంకోటి మెయిన్ లైను, ఈ లైన్లో వదిలేసేయండి, నెక్స్ట్ లైన్ వస్తుంది. దమ్మున్న ప్రతివాడికి ఉండాల్సింది టెంపరే. ఎందుకంటే దమ్ముంది మనోడి కాడన్న సింబాలిక్గా అట్లా వేసాను అనుకుంటా, మామూలుగా లేదు. దానికి హై స్పీడ్ adi Reddy డ్యాన్స్ చేసినట్టు కాళ్ళు గిల్లు తిప్పి అవతల పడేసాడు అనమాట. ఆ మూమెంట్లో ఆ స్నో పడుతున్నప్పుడు ఆ స్నో ఎలా వస్తుందో చెప్తా వినండి. ఇట్టిద్దరు అట్టిద్దరు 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 షార్ట్ని కూర్చొని ఉంటారు, కనపడరు. కానీ మనుషులు కూర్చొని మనుషులు వేస్తూ ఉంటారు, చెప్ప విసిరేస్తూ ఉంటారు అనమాట. అది పాపం స్నో ఎక్కడి నుంచి వస్తుంది పాపం, ఆ బురద నురగ లాంటిది వేస్తూ ఉంటారు ఫోము. సో అక్కడి నుంచి ఎమోషనల్ అవ్వడం స్టార్ట్ చేశాడు యావరు, కన్నీళ్ళు కారణం. Most emotional person. ఆ యావర్ను కూడా స్టార్టింగ్ డేస్లో ఎమోషనల్ అయితే ఫేక్ అన్న వాళ్ళు ఎవరో కానీ మహానుభావులు వాళ్ళు తీసుకొచ్చి కుమ్మాల. మోస్ట్ ఎమోషనల్ పర్సన్ చమ్మని గారిపోతాయి. బిగ్ బాస్ యాక్టివిటీ రూమ్లో పిలిచి స్టార్ట్ చేశారయ్యా. ఎంతోమంది ప్రజల ప్రేమ పొందాలనే కోరికతో అసలు పరిచయం లేని మనుషుల మధ్య భాష రాకపోయినా మీలోని భావాలను అందరితో పంచుకొని యావర్ ఎవరో ప్రపంచానికి చూపించాలనే లక్ష్యంతో ఈ ఇంట్లోకి అడుగుపెట్టారు. మీకు ఎవరు లోపల వాళ్ళు తెలీదు, భాష రాదు, అయినప్పటికీ జనాలకి దగ్గర అవ్వాలి, జనాల ప్రేమ పొందాలి అని ఈ హౌస్లోకి అడుగుపెట్టారు. ఇక్కడ చెప్పేశారు, నీకు లాంగ్వేజ్ రాదు, లాంగ్వేజ్ ఇష్యూ ఉంది, అందరు అన్నోన్ పీపుల్. తర్వాత మీరు ఒక విషయాన్ని ఇష్టపడితే దానికోసం ఎంత కష్టపడడానికైనా సిద్ధపడే మీ గుణం అందరికీ నచ్చింది. అది అందరికీ తెలుసు. ఎంత దూరమైనా వెళ్తాడు, ఒక టాస్క్ గెలవాలంటే ఎంత ఎఫర్ట్స్ అయినా పెడతాడు. దాంతోపాటు బిగ్ బాస్ హౌస్కి వచ్చిన తర్వాత గెలవాలనే ఉద్దేశంతో ఎంత ఎఫర్ట్స్ పెట్టి ఆ పేడ కొట్టినా, పెంట కొట్టినా, నీళ్లు కొట్టినా, ఐస్ ముక్కలు వేసినా దేన్నైనా భరించి వచ్చాడు. సో ఒకటి ఏం పెట్టుకున్నానంటే ఎగ్జాంపుల్కి అమరు గుండు గీయించుకోవాలి అన్నప్పుడు సోఫాలో కూర్చొని ఉంటే అందరూ ఒకరినొకరు అడుగుతారు, నువ్వైతే గీయించుకుంటావు, నువ్వైతే గీయించుకున్నావు అని ఒకరికొకరిని అడుక్కుంటా ఉంటారు. ఆ టైంలో ఎవరిని ఎవరు అడిగితే I will, నువ్వేం చేస్తావు ఈ సిచ్యువేషన్లోనే, I will do gunda gunda anything for task I will do gunda అంటాడు. అంత డెడికేషన్ ఫెలో అనమాట. తర్వాత 6 వీక్స్, 6 వారాల్లోనే, 6వ వారంలోనే బిగ్ బాస్ ఇంటి క్యాప్టెన్గా నిలిచారు. దానికి ముందు యావర్తో పోటీ పడి, యావర్తో పోటీ అంటే అందరూ ఆలోచించేలా చేశారు. యావర్తో పోటీ అనగానే అందరినీ ఆలోచించేలా చేయగలిగారు. 6వ వారంలోనే బిగ్ బాస్ ఇంటి క్యాప్టెన్గా అవ్వగలిగారు, నిలిచారు. నెక్స్ట్ స్పై రూపంలో బిగ్ బాస్ నోట్లో నుంచి ఫస్ట్ టైం స్పై అనే మాట వచ్చింది. ఇన్ని సంవత్సరాల బిగ్ బాస్ జర్నీలో, ఇన్ని సంవత్సరాల బిగ్ బాస్ చరిత్రలో, తెలుగు చరిత్రలో ఒక బ్యాచ్ బయట ఏర్పడితే ఆ బ్యాచ్ పేరు బిగ్ బాస్ నోట్లో నుంచి రావడం for very first time. I think this will be the last time అనుకుంటున్నా. ఇంత బాండింగ్ ఏర్పడితే కదా బిగ్ బాస్ దాన్ని కన్సిడరేషన్ తీసుకొని దాన్ని బయటకు వదలడానికి అంత ఈజీ కాదు. ఇంత ప్యూర్ బాండింగ్ ప్రతి సీజన్లో రాదు, రాబోదు. నాకు అనిపిస్తుంది వీళ్ళిద్దరి మధ్య ప్యూర్ బాండింగ్ ఏదైతే ఉందో, కక్షలు, కార్కన్యాలు, ఓట్ల కోసం ఉంచుకోవడాలు, ఆ తర్వాత ఏదో ఫేక్ బాండింగ్ పెట్టుకోవడాలు, టాస్కుల్లో హెల్ప్ వద్దని ఉంచుకోవడాలు, పక్కెళ్ళి బ్యాక్ బిచ్చింగ్లు చేయడాలు ఇలాంటిది ఎప్పుడూ ఉండేది ప్రతి సీజన్లో. కానీ ఈ సీజన్లో ఈ బ్యాచ్ ఏదైతే ఉందో నెక్స్ట్ లెవెల్. ఆ సీజన్లో సీజన్ 5లో మానస్, సన్నీ, కాజల్ ఎప్పటికీ వాళ్ళు బయట బాగానే ఉన్నారు. కానీ ఆ సీజన్లో మధ్యలో కాజల్ వచ్చి జాయిన్ అవుతారు తప్పించి ఫస్ట్ నుంచి ఏం లేదు అది కూడా. కానీ ఈ సీజన్లో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా too much very good cute relationship వీళ్ళ ముగ్గురిది. తర్వాత స్పై రూపంలో మీకు దొరికిన అమూల్యమైన స్నేహం, మీకు దొరికిన అమూల్యమైన స్నేహం కూడా మీ ప్రయాణం సాఫీగా ముందుకెళ్లేందుకు దోహదపడింది. ట్రూ. ఎందుకంటే ఇతను ఎప్పుడైతే లో అయ్యాడో, ప్రశాంత్ కానీ ఈయన కానీ లో అయినప్పుడు అసలు వాళ్ళ బాండింగే బాండింగ్ స్వామి, ఆ స్పై బాండింగే బాండింగ్. ఒక్క మాటలో ఒక్క మాటలో కాదు, ఆ స్పై బాండింగే బాండింగ్ స్వామి. ఒక్క మాటలో చెప్పాలంటే చూడండి ఎలా ఉందో. యావర్ డౌన్ అయినప్పుడు శివాజీ గారు ఓదార్చేవాళ్ళు, పల్లవి ప్రశాంత్ డౌన్ అయినప్పుడు శివాజీ గారు ఓదార్చేవాళ్ళు. శివాజీ గారు డౌన్ అయినప్పుడు ఎప్పుడు రా డౌన్ అయిందంటే ఆయన చెయ్యి బాగాలేక ఇంజురీ అయ్యి డౌన్ అయినప్పుడు ఇద్దరూ కలిసి ఓదార్చి ఇద్దరు కలిసి సేవలు చేశారు. అది కదా బాండింగ్ అంటే. ఎవరు తక్కువలో ఉంటే, ఎవరు కష్టాల్లో ఉంటే వాళ్ళిద్దరూ ఆదుకుంటా వచ్చారు. వాళ్ళ బాండింగ్ అందుకు అంత ప్యూర్, అంత స్ట్రాంగ్గా ఉంది. Too good. అందుకనే స్పై గురించి చెప్పింది బిగ్ బాస్ కూడా నచ్చి. తర్వాత మీ కోపం, మీ పట్టుదల మీకు తప్పు కనిపించిన ప్రతి చోట కనిపించాయి. ట్రూ. తప్పు అనిపించిన ప్రతిసారి మనోడు ఫైర్ అయ్యాడు. దాని మీనింగ్ ఏంటంటే బిగ్ బాస్ తప్పున్న కాడే నువ్వు అరిచావు, ఊరికే అరవలా, నీ తప్పు లేదు అని ఇండైరెక్ట్ చెప్పినట్టు అనిపించింది. నెక్స్ట్ అది ఎవరైనా సరే, ఇది next level line for ever. అది ఎవరైనా సరే నిలదీసే ధైర్యం చూపించావు. నాకు సార్ దగ్గర కూడా నిలదీయగలిగారు. సారీ చెప్పమంటే సారీ చెప్పలేనని సాధ్యమైనంత వరకు సాగదీసి లాస్ట్లో సార్ ఇంకా మరీ ఇది చేస్తున్నసరికి ఓకే చేశారు. సో హోస్ట్ దగ్గర కూడా భయపడిన నైజం చూపించావు అని ఇండైరెక్ట్ చెప్పారేమో అని నాకు అనిపించింది. నెక్స్ట్ అదే ధైర్యం మీరు ఎవిక్షన్ పాస్ సాధించేలా చేసింది. అదే పాస్ తిరిగి సరెండర్ చేసేటప్పుడు నీతిగా గెలవాలనే మీ క్యారెక్టర్ అందరికీ తెలిసేలా చేశారు. ఇది next level narration from Bigg Boss. నీ క్యారెక్టర్ ఎలాంటిదో బిగ్ బాస్ నాకు సార్ అడిగేటప్పుడు ఆలోచించుకో నీ డెసిషన్ అది అనగానే, సార్ అది నా క్యారెక్టర్ కాదు sir, it will reflect my character, character is more important than eviction pass అనగానే ఆ మాట నీ క్యారెక్టర్ ఎంత మంచిది అనేది జనాలకి ఆ రోజు తెలిసి వచ్చింది అని చెప్పగానే ఎవరు ఫుల్ క్రై, భయంకరమైన క్రై, మధ్యలో గ్యాప్ కూడా ఇచ్చాడు Bigg Boss, let him cry అన్నట్టుగా, అంత ఎమోషనల్ అయిపోయాడు. తర్వాత యావర్ మీకు తెలుగు యావర్ మీకు తెలుగు నేర్పుతూ మిగతా వారు మర్చిపోయే పరిస్థితికి వచ్చినా కూడా ఇప్పటికైనా మీ తెలుగు బాగుపడింది అని మీ రోటీల సాక్షిగా బిగ్ బాస్ నమ్ముతున్నారు. మీకు తెలుగు నేర్పుతూ చాలామంది ఇబ్బంది పడ్డారు, ఇప్పటికైనా ఒక రకమైన తెలుగు వచ్చిందని మీ రోటీల సాక్షిగా బిగ్ బాస్ నేను నమ్ముతున్నానని చెప్పాడు. మీరు ఈ క్షణంలో ఈ పొజిషన్లో నిలబడ్డారు అంటే ప్రేక్షకులు మిమ్మల్ని ఎంత ప్రేమించారో మీకు ఇప్పటికే అర్థం అయి ఉంటుంది. ఈ లైన్ ఎందుకు వచ్చిందో చెప్తా వినండి.
ఇక్కడ నిలబడ్డారంటే ప్రేక్షకులు ఎంత ప్రేమించుంటారో అర్థం చేసుకోండి అనేది. నీకు తెలుగు రాదని ఆల్రెడీ చెప్పాడు, తెలుగు రాదని చెప్పేశాడు. తెలుగు రాకపోయినా the last దీనికి ముందు లైన్ కూడా చెప్పింది తెలుగు రిలేటెడ్, ఇప్పటికైనా కొంచెం తెలుగు వచ్చిందని అని నమ్ముతున్నాను సో రోటీలు సాక్షి అన్నాడు. సో నీకు తెలుగు రాకపోయినా నువ్వు ఇప్పటిదాకా హౌస్లో ఉన్నావు అంటే నీకు నీ క్యారెక్టర్ సంబంధించే మాట్లాడండి. మళ్ళీ నీ క్యారెక్టర్ ఎలాంటిదో మాకు తెలిసి వచ్చిందని. నీకు తెలుగు రాకపోయినా తెలుగు జనాలు నీ క్యారెక్టర్ని ఇష్టపడ్డారు కాబట్టి నువ్వు ఇక్కడ దాకా ఎందుకు వచ్చావో నీకు ఇప్పుడైనా అర్థమవుతుందా? నీ క్యారెక్టర్ నచ్చింది కాబట్టి ఇక్కడ ఉన్నావు, ఎంత నచ్చుంటే నీకు తెలుగు రాకపోయినా ఇక్కడ దాకా ఉంచారు అనే ఆ లైన్స్ వాడాడన్న ఫీలింగ్ అయితే వచ్చింది. Next level. తర్వాత ఈ ప్రేమ మీకు ఇలాగే దొరకాలని కోరుకుంటూ ఈ ఇంట్లో మీ ప్రయాణం ఒకసారి చూద్దాం. నెక్స్ట్ లెవెల్ నేరేషన్ గుడ్, కానీ ఏవి మాత్రం సూపర్ అంతే. ఈ సీజన్లో అందరికంటే బాగున్నాయి ఏవి ప్రిన్స్ యావర్ది. నెక్స్ట్ తర్వాత ఏవిలో యావర్ జర్నీ చూపిస్తుంటే యావర్ రతిక లవ్ యాంగిల్ ఎక్కువసేపు చూపించారు. తర్వాత యావర్ కామెడీ కూడా చాలాసేపు చూపించారు. ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది సలాం రాఖీ బాయ్, రాఖీ సలాం రాఖీ బాయ్, నువ్వు పాడొద్దు ఉండాలి బాయ్. సో సలాం రాఖీ బాయ్ సాంగ్, కేజీఎఫ్ సాంగ్ ప్రతి దాంట్లో ఏమొస్తుందంటే 4-5 లైన్లు వచ్చి ఆగిపోద్ది. ఈ ఒక్క ఏవిలో మొత్తం త్రూ అవుట్ సాంగ్ అంతా చేశారు. ఎందుకంటే ఆ సాంగ్ మొత్తం ఎలివేషనే, అంత సీన్ ఉండే ఎలివేషన్స్ ఉండే కంటెస్టెంట్, అంత మాస్ కంటెంట్ ఇచ్చే కంటెస్టెంట్, సీన్ ఉండే contestants ఉంటారు, అంత మాస్ కంటెంట్ ఈ సాంగ్ త్రూ అవుట్ పెడితే ఇంతసేపు ఇంత సోది అవసరమా మనోడికి అని అనిపిస్తుంది. కానీ యావరికి పెట్టాలంటే కరెక్ట్గా సూట్ అయింది అది. ఆ సాంగ్ వచ్చినంతసేపు టూ మచ్ ఎలివేషన్స్ అక్కడ జరుగుతానే ఉన్నాయి, బ్యాక్గ్రౌండ్లో మాస్ మాస్ కంటెంట్ వస్తుందన్నమాట. అందుకనే త్రూ అవుట్ టోటల్ సాంగ్ పెట్టగలిగాడు బిగ్ బాస్ అంత ధైర్యంగా. శివాజీ వాడ అక్కడ టాస్క్లో 1-2 గెలవగానే అది బీచ్తో పోరాడగానే వాడంటే అందరికీ భయం వచ్చిందిరా అనేసి పల్లవి ప్రశాంత్ చెప్పాడు డైలాగు. సో ఇక్కడే అర్థమైపోయింది పల్లవి శివాజీ అక్కడ యావర్ లేడు, యావర్ లేనప్పుడు కూడా శివాజీ గారు ఏం మాట్లాడుతున్నారు అనేది యావరికి అర్థమై ఉంటుంది ఇప్పుడు కూడా. సో శివాజీ గారు వెరీ నైస్ పర్సన్. వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న విధానం కానీ, వీళ్ళిద్దరిని వెనక నుండి నడిపించిన విధానం కానీ too good. Next nominations. I don't like nominations but nominations likes me అనేసి కేజీఎఫ్ డైలాగు. సో త్రూ అవుట్ వచ్చింది కేజీఎఫ్ సాంగు, కేజీఎఫ్లో ఉండే డైలాగ్ ఇది. మళ్ళీ కేజీఎఫ్లో ఉండే డైలాగ్ లాంటిది ఇతను నామినేషన్ గురించి మాట్లాడడం అన్ని నువ్వు టూ మచ్ గూస్ బంప్స్ అనమాట. తర్వాత టోటల్ కేజీఎఫ్ సాంగ్ వస్తానే ఉంది, వస్తానే ఉంది బ్యాక్గ్రౌండ్లో. శివాజీ సజెషన్స్ ఇస్తా ఉన్నాడు, ప్రేమ చూపిస్తూ ఉన్నాడు, వాళ్ళు కూర్చోబెట్టేది, భుజం తట్టేది, సలహాలు ఇచ్చేది. ఇదే లైఫ్ కాదు, నువ్వు అర్థం చేసుకో, అవుట్ సైడ్ లైఫ్ ఉంది, ఇది ఒక్కటే కాదు, నెక్స్ట్ లైఫ్ ఫోకస్ పెట్టు, టెన్షన్ పడద్దు, ఆపేసి, don't track situations, ఎవరి గురించి వద్దు, ఒక్క తప్పు చేస్తే మొత్తం మటాష్, ఇవన్నీ సలహాలు ఇచ్చేవన్నీ చూపిస్తూ ఉన్నాడు. అతను ప్రేమ చూపించింది, అతను సలహాలు ఇచ్చింది, మోటివేషన్ చేసింది. తర్వాత ఆ టైంలో యానిమల్ మ్యూజిక్ వాళ్ళ అన్న వచ్చినప్పుడు చూడు యానిమల్ మ్యూజిక్ వేశారనమాట. ఈ మధ్యకాలంలో బీభత్సమైన ఫేమస్ కదా, నా ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కూడా చాలా చేసిన అట్లా యానిమల్ మ్యూజిక్ ఉందా, ఆ మ్యూజిక్ వేయగానే టూ గుడ్ అనిపిస్తుంది. తర్వాత వాళ్ళ అన్న రాగానే ఇంకా దగ్గరికి వెళ్ళి ఎల్ఈడి దగ్గరికి వెళ్ళి కిస్ పెడతా ఏడుస్తూ మామూలు ఎమోషన్ అవ్వలేదు ఎవరు. అబ్బో.
తర్వాత వాళ్ళ అన్న everyone wants your cup, మనుషుల మీద ఫోకస్ చేయొద్దని చెప్పి everyone wants your cup అని అనగానే మ్యూజిక్ మారిపోయింది. వెంటనే మళ్ళీ కేజీఎఫ్ సాంగ్, అది లేవు ఇది లేవు నిట్టూర్పులకు ఓదార్పి ధీరా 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 ఓ రణధీరా ధీరా ధీరా. మామూలు సాంగ్ కదా, నా నోట్ల నుంచి చెప్పలేను కానీ ఒక నాటి ఎలివేషన్ కాదు. వెంటనే అప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని టాస్క్లు గెలిచేది అన్నీ చేసి చూపించారనమాట. లాస్ట్లో ఫొటోస్ వచ్చి ఆగిపోయినాయి. The best ఏవి యావత్ మాత్రం ఆ ఎలివేషన్స్ కానీ, ఆ సాంగులు, ఆ మ్యూజిక్లు, మధ్యలో వచ్చే కేజీఎఫ్ మ్యూజిక్ కానీ త్రోట్ వచ్చింది. టూ గుడ్ ఏవి అంతే ఈ సీజన్కి. తర్వాత ఒకసారి సారీ ఎడిట్ చేయలేను ఎందుకంటే టైం లేదు కాబట్టి ఏమనుకోవద్దు. ఆఫ్టర్ ఏవి యావర్ నాలో కోపం ఉంది అంటారు కొంతమంది హిందువులు చెప్తే వేశారనమాట ట్రాన్స్లేట్ చేసి కింద సబ్ టైటిల్స్. నాలో కోపం ఉంది అని అందరూ అంటుంటారు కొంతమంది, నాలో కోపం ఉంది అని అంటూ ఉంటారు కొంతమంది, కానీ నాలో చరిత్ర సృష్టించే దమ్ముంది. నేషనల్ టీవీలో I just want to say something, నేను నిలబడితే నేను బాగుపడితే చాలామంది నీడీ పీపుల్కి హెల్ప్ చేస్తానని చెప్పిన మాటలు సూపర్ ఉన్నాయి. నేను నీ బిడ్డ, చూసే వాళ్ళ బిడ్డ, మీ అందరి బిడ్డ అని చెప్పడం మస్త్ అంతే. మీరు my second mom Bigg Boss అని ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు గారుతూ చెప్పిన మాటలు సో ఎమోషనల్ ఫ్రమ్ యావర్. యావర్ ఈ సీజన్లో మోస్ట్ అండర్ రేటెడ్ కంటెస్టెంట్. గౌతమ్ కూడా, యావర్ కూడా మోస్ట్ అండర్ రేటెడ్ కంటెస్టెంట్ అనేది నా ఫీలింగ్. నెక్స్ట్ పల్లవి ప్రశాంత్. ఈ ఏవీలో మొత్తం మీద శివాజీ గారు కూడా చాలాసేపు మోటివేషన్ ఇస్తూ ఇది చేసిన తర్వాత, ఆ తర్వాత పల్లవి ప్రశాంత్ ఏవీలో కూడా శివాజీ గారు మోటివేషన్స్ ఇస్తూ వాళ్ళని ముందుంచి నడిపిన విధానం, ఏమీ ఆశించకుండా, ఏమీ లేకుండా, వాళ్ళ గురించి వెనక ముందు ఏమీ మాట్లాడకుండా, వాళ్ళని ఎవరన్నా ఏమన్నా అంటే ఆయనే బాధపడుతూ, ఎవరు ఏమన్నా కూడా తీసుకోలేని మనస్తత్వంతో అతను వేరే వాళ్ళు అనే సిచ్యువేషన్ రానియకుండా వీళ్ళిద్దరిని మోటివేట్ చేసి నడిపిన విధానం, వీళ్ళిద్దరిని ఉన్నప్పుడు పొగిడిన విధానం, లేనప్పుడు పొగిడిన విధానం, వాళ్ళిద్దరూ ప్రాబ్లమ్స్లో ఉన్న ప్రతిసారి ఏడుస్తారేమో, వాళ్ళిద్దరిది నెగిటివ్ అవుతున్న కంటెంట్. ఇప్పుడు ఎగ్జాంపుల్కి కోర్టు సీన్ చూసారా, జ్యూరీ, ఆ జ్యూరీలో పైకి పైకి వెళ్ళి గౌతమ్ దగ్గర మాట్లాడుతునే, ఏ నువ్వురా ఇక్కడ వచ్చి మాట్లాడు, అదిగా నీ ప్లేస్ ఇక్కడికి వచ్చి మాట్లాడు, ఎందుకని ఉంటాడు తెలుసా, పైకి వెళ్తున్నావు నెగిటివ్ అవుతాడేమో ఎవరని. అదేవిధంగా పల్లవి ప్రశాంత్ ఓవర్గా ఏడుస్తున్న ప్రతిసారి నీ ఏడుపు నచ్చదురా ఏడవద్దురా అంటాడు. ఎందుకంటే అవి నెగిటివ్ అవుతాయేమో. వేరే కంటెస్టెంట్ వేరే సీజన్స్లో అయితే ఎలా ఉంటాయంటే స్ట్రాటజీ వాడతారు, నా పక్కనే ఉన్నాడు అయినప్పటికీ అతను నెగిటివ్ అయితే బాగుండు అనే ఫీలింగ్ ఉంటుంది. కానీ శివాజీ గారు ఎప్పుడు కూడా వాళ్ళిద్దరు నెగిటివ్ అవుదాం, వాళ్ళిద్దరిని దాటి వెళ్దామని ఎప్పుడు అనుకోలే. అనుకోని ఉంటే నువ్వు గెలవాలరా అని పక్కనుండి అంటాడా, నిన్న కూడా పొగుడతాడా, మొన్న కూడా పొగుడతాడా, లాస్ట్ మూమెంట్లో పొగుడతాడా? వెరీ గుడ్ పర్సనాలిటీ శివాజీ గారు మాత్రం, there is no doubt. The great guru Shivaji, the great guru అని తమ్మునేలో పెట్టింది. అందుకే అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు ఎంతమంది లైక్ చేస్తారో చూద్దాం. ఆ తర్వాత పల్లవి ప్రశాంత్ వచ్చాడయా, రాగానే గల్లు గల్లు మని సిరిము వల్లే చినుకే చేరగా, రైతుకు సంబంధించి వానకు సంబంధించిన సాంగ్ వేయడం, దాంట్లో కూడా శివాజీ గారు ఆ సినిమాలో ఉండడం, ఇందిరా సినిమాలో మంచిగా యాక్ట్ అయింది. తర్వాత పల్లవి ప్రశాంత్ ఎమోషనల్ అవుతానే ఉన్నాడు ఫొటోస్ చూస్తున్నప్పుడు, నా ఏడుస్తూ బాధపడుతూ. తర్వాత బిగ్ బాస్ స్టార్ట్ చేశాడు. ఒకనాటి నేరేషన్ కాదు, ఈ సీజన్ మొత్తం మీద గుడ్ నేరేషన్ ఇదే. బిగ్ బాస్ పల్లవి ప్రశాంత్, మట్టితో మనకున్న బంధం విడదీయలేనిది. ఆ మట్టితో ఎంతో దగ్గరైన మిమ్మల్ని ఆ విషయమే మిగతా వారి కంటే కూడా ప్రత్యేకంగా నిలిపింది. సో మట్టితో మీది దగ్గరగా ఉండి రైతు బిడ్డ కాబట్టే మిగతా వాళ్ళందరికంటే ప్రత్యేకంగా నిలబెట్టింది. ఎందుకంటే ఇంతవరకు రైతు బిడ్డ అనే ఆ కేటగిరీ తరపు నుంచి కానీ, ఆ పేరు మీద కానీ, ఆ పేరు చెప్పి కానీ, ఆ పేరుతో హౌస్లో వినిపించింది కానీ ఇంతవరకు లేదు. కాబట్టి మీరు ప్రత్యేకంగా ఉన్నారు. ఎందుకంటే మట్టితోనే అందరికీ సంబంధం ఉంది, అందరూ కనెక్ట్ అవుతారు నీకు, కాబట్టి మీరు ప్రత్యేకంగా అనిపించారు అన్నట్టుగా చెప్పారు. తర్వాత మిమ్మల్ని ఆదరించే ఎంతోమంది మద్దతుతో ఒక కామనర్ల సెలబ్రిటీ లాగా ఈ ఇంట్లో అడుగుపెట్టారు. కామన్ మ్యాన్లో సెలబ్రిటీ లాగా, ఒక కామనర్ల సెలబ్రిటీ లాగా అందరూ నిన్ను, కామనర్లు అందరూ కలిపి నిన్ను సెలబ్రిటీగా చూస్తున్నారు బయట. మీరు కామనర్ల సెలబ్రిటీ లాగా కొత్త కేటగిరీ యాడ్ చేశారు, మీరు ఇక్కడికి వచ్చారు అన్నట్టుగా బిగ్ బాస్ చెప్పాడు. చాలామంది మద్దతుతో తెలుసు కదా, ఆ వీడియో షేర్లను బట్టి వచ్చారు అన్నట్టుగా. తర్వాత ఎవరి ఉద్దేశాలు ఏంటో, ఎవరి లక్ష్యాలు ఏంటో, ఎవరు మీ వాళ్ళు ఎవరు కాదో తెలియక సంకోచంలో పడ్డ మీకు మిమ్మల్ని సరైన దిశలో నడిపే బంధం మీకు దొరికింది. ఇది ఎప్పుడంటే సెకండ్ వీక్ టైంకి వీళ్ళు ఎందుకు నన్ను టార్గెట్ చేస్తున్నారు, ఎందుకు నామినేట్ చేస్తున్నారు, రతిక ఏమో ఎవరు మీ వాళ్ళు ఎవరు వేరే వాళ్ళు, రతిక బాగానే నడదాకుంది, ఒక్కసారిగా రివర్స్ అయింది, ఈవిడితో బాగుండాలా లేదా, అసలు అమర్ ఎందుకు నామినేట్ చేస్తున్నారు, వీళ్ళందరూ 10 మంది వచ్చి నా మీద ఎందుకు పడ్డారు, ఇప్పుడు నేను ఏం చేయాలా, అందరూ వచ్చి పడుతున్నారు, నేను ఏడిస్తే ఎడవాలా వద్దా, ఏడిస్తే సింపతి అంటారు, ప్లస్ నేను ఎంతోమంది 10-15 లక్షల మంది షేర్ చేస్తే వచ్చాను, ఈ టైంలో నా పరిస్థితి ఏముందని అంత గందరగోళంగా ఆలోచించుకున్న టైంలో, అసలు సంకోచంలో పడ్డ టైంలో మిమ్మల్ని నడిపే, సరైన దిశలో నడిపే ఒక బంధం మీకు ఎదురైంది. అది శివాజీ గారి రూపంలో, the great గురు రూపంలో ఎదురైందని బిగ్ బాస్ చెప్పాడు. తర్వాత మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి దొరికిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ టాస్కుల్లో గెలవడానికి మీ రక్తం సైతం చిందించడానికి వెనుకాడలేదు. ఆ తెగింపే మిమ్మల్ని మొదటి కెప్టెన్ చేసింది. టాస్కుల విషయంలో ఏ రోజు కూడా వెనకడుగు వేసిందిలే ప్రశాంత్, అదే బిగ్ బాస్ చెప్పాడు. దాంతోపాటుగా నిరూపించుకోవడం కోసం దేనికైనా కూడా ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి. ఎవరిని నిరూపించుకోవడానికంటే ప్రశాంత్ది చాలా టఫ్ జర్నీ. ఎందుకు తెలుసా, చాలా భయంకరంగా ఉంటుంది, భయపడుతూ ఆడాలి. ఎందుకంటే 15-16 లక్షల మంది షేర్ చేస్తే అక్కడికి వెళ్ళాడు. అలాంటప్పుడు నోట్లో ఊస్తారు వాళ్ళందరూ, ఏ నీది షేర్ చేసి నువ్వు కంపు కాకపోతే నిన్నేదో నమ్మి పంపిస్తే నువ్వు ఏదైనా కంపు చేసావు లోపల అనే ఫీలింగ్ వస్తుంది. ఆ భయం ఎప్పుడు లోపల 24 గంటలు ఉంటుంది. ఏది వేయాలన్నా ఏది మాట్లాడాలన్నా ఓవర్ అవుద్దేమో, నెగిటివ్ అవుతామో, ఆల్రెడీ ట్రోల్లో నుంచి వచ్చాం, అవన్నీ గుర్తుపెట్టుకుని ఆడాలి. అవన్నీ గుర్తుపెట్టుకొని అంత కసిగా ఆడాడు.
ఆ తర్వాత love you Bigg Boss, love you Bigg Boss అంటున్నాడు. బిగ్ బాస్ ఇంట్లో అడుగు పెట్టాలని మీ ఊర్లో మొదలైన మీ కలను పట్టు వదలకుండా ఇక్కడ వరకు వచ్చి నెరవేర్చుకున్నారు. ఆ ఊర్లో నుంచి స్టార్ట్ అయింది కదా, రైతు బిడ్డ స్టార్ట్ చేసి అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి వీడియోలు చేసుకుంటూ స్టార్ట్ అయిన మీ కళ ఇలా అయింది. ఇక్కడ ఈ లైన్ సూపర్ స్వామి. మిమ్మల్ని చూసే ఎందరికో పెద్ద కలలు కనడానికి అవి నెరవేరేందుకు మొండి ధైర్యం ఉంటే సాధ్యం అని ఎక్కడా తగ్గేదేలే అని రుజువు చేశారు. మొండి ధైర్యం ఉంటే ఎంత పెద్ద కలైనా కనొచ్చు, దాన్ని నెరవేర్చుకోవచ్చు అని ఎక్కడ తగ్గేదేలే అని జర్నీ కూడా ఎలా మొండి ధైర్యం ఉండాలి అని మిమ్మల్ని చూసి చాలామందికి ఆశ. నేను ఎప్పుడు చెప్తాను చూసారా, పల్లవి ప్రశాంత్ ఇన్స్పిరేషనల్ అని. ఇదే బిగ్ బాస్ కూడా చెప్పాడు, you are inspirational Pallavi Prashanth అని చెప్పాడు ఇండైరెక్ట్గా. Too good Pallavi Prashanth. అవును బిగ్ బాస్ మళ్ళీ వచ్చినంటే తగ్గేదిలే అని చెప్పగానే గ్యాప్ ఇచ్చాడు బిగ్ బాస్. తర్వాత బిగ్ బాస్ పల్లవి ప్రశాంత్ మీ నోట్లో బిగ్ బాస్ మీ నోట్లో ఇలా పిలుస్తుండని అలంకరణ ఫస్ట్ నుంచి అన్నాను బిగ్ బాస్. ఉదయం ప్రోమోలో కూడా చెప్పా. ఫస్ట్ వీక్ నామినేషన్స్ కన్ఫెషన్లో జరిగినప్పుడు ఈయన వెళ్ళే కన్ఫెషన్లో వెళ్తే వచ్చే టైంలో అదే ఇంకా బిగ్ బాస్ ఇంకా అయిపోయిన తర్వాత ప్రశాంత్ అంటే ఇంకా మీరు వెళ్ళొచ్చు ప్రశాంత్ అనగానే బిగ్ బాస్ పల్లవి ప్రశాంత్ అని బిగ్ బాస్ పిలవండి బిగ్ బాస్ ఒక రిక్వెస్ట్ అంటాడు, ఇక మీరు వెళ్ళారని అంటాడు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అనలా, అదే మనసులో పెట్టుకొని పల్లవి ప్రశాంత్ అంటాడు. ఫస్ట్ నుంచి అనుకున్న బిగ్ బాస్ మీ నోటి నుంచి పల్లవి ప్రశాంత్ పలకాలని బిగ్ బాస్ పలికారు Bigg Boss, thank you so much Bigg Boss అంటాడు. బిగ్ బాస్ లాస్ట్ లైన్, ఆకాశం నుంచి జారే ప్రతి నీటి బొట్టు భూమి మీద జీవానికి ఒక అవకాశమే, దాన్ని ఒడిసిపట్టే నైపుణ్యమే విజయం. టూ గుడ్ అంతే. ఆకాశం నుంచి పడే ప్రతి బొట్టు కూడా జీవానికి ఒక అవకాశమే. దాని నుంచే కదా పుడతాయి మొక్కలు పుట్టి జీవం స్టార్ట్ అయ్యేది. కానీ అన్ని వాటిని తిని వాటిని బతకాలి, ఇవన్నీ కూడా ఆ నీటి బొట్టు నుంచే స్టార్ట్ అవుద్ది, అవకాశం అక్కడి నుంచే స్టార్ట్ అవుద్ది. దాన్ని ఒడిసిపట్టే నైపుణ్యం విజయం. ఆ నీటి బొట్టుని నువ్వు ఎలా వాడుకుంటావు, ఆ అవకాశాన్ని ఎలా వాడుకుంటావు అనేది అక్కడి నుంచే విజయం వస్తుంది. అదేవిధంగా నీకు అవకాశం మేము ఇచ్చాం, కానీ మేమిచ్చింది విజయం ఇచ్చింది మేము కాదు, అవకాశం ఇచ్చాం. కానీ నువ్వు దాన్ని ఎలా మలుచుకున్నావు, నీ దగ్గర ఉన్న నైపుణ్యంతో దాన్ని విజయం దాకా తీసుకెళ్ళబోతున్నావు, అది నీ నైపుణ్యమే. నీ నైపుణ్యమే విజయం దాకా దగ్గర తీసుకుపోతుంది. నువ్వు మేము ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నావని ఇండైరెక్ట్గా బిగ్ బాస్ చెప్పాడు. టూ గుడ్ అంతే. పల్లవి ప్రశాంత్ ఖచ్చితంగా బిగ్ బాస్ నేర్పింది, బిగ్ బాస్ నేర్పింది బిగ్ బాస్. ఇంకొకటి చెప్పాడు, దానికి ముందు లైన్ చెప్తాను. మీ జీవితంలో వచ్చే అవకాశాలన్నీ వడిసి పట్టి నైపుణ్యం, మీ జీవితంలో వచ్చే అవకాశాలన్నీ ఒడిసి పట్టే నైపుణ్యం ఈ ఇల్లు మీకు నేర్పింది అని నమ్ముతూ మీ ప్రయాణం చూద్దాం అన్నాడు. బిగ్ బాస్కి తెలీదు, ప్రశాంత్కి పెద్ద తెలియదు అనుకుంటారు. ఈ లాంగ్వేజ్ కూడా ఎంత బాగా చూడు, అన్నీ నేర్పింది నేను కోరుకుంటున్నాను అనుకుంటున్నాను బిగ్ బాస్ అంటే ఖచ్చితంగా బిగ్ బాస్ నేర్పింది, బిగ్ బాస్ నేర్పింది బిగ్ బాస్ అన్నాడు. తర్వాత ఏవి స్టార్ట్ అయింది ఇక్కడ ఏవి గురించి చెప్పిన తర్వాత లాస్ట్లో మాట్లాడుకుందాం. స్టోర్ రూమ్లో ఉన్న కామెడీ ఎంత భయంకరంగా చూపించాడు ఏం తెలుసా, బిగ్ బాస్ నేను పోతా, బిగ్ బాస్, బిగ్ బాస్ నేను పోతా, బిగ్ బాస్ ఎవరైనా తీయండి Bigg Boss, hello hello store room camera respond అంటాడు. అదే అదంతా చూపించాడు. ఆ తర్వాత శివాజీ గారి మోటివేషన్ ఎవరికి ఎలాగైతే ఉందో అలాంటి మోటివేషన్ శివాజీ గారు ఎన్ని చెప్పారు అవన్నీ నీట్గా చూపించుకుంటూ వచ్చారు. తర్వాత హౌస్ మేట్ అవతా, ఇది భలే అనిపించింది స్వామి. అక్కడ ఛార్జర్ ఉండేది హౌస్ మేట్ అన్నప్పుడు ఫస్ట్లో హౌస్ మేట్కి charging yellow colour, blue colour, green colour అనేది సంథింగ్ 3 కలర్ ఉండేది, రెడ్ కలర్. ఆ ఛార్జర్ దగ్గర నిలబడి అంటే నేను అవుతా నెక్స్ట్ టైం అని చెప్పాడు. ఆ తర్వాత చూపించారు స్వామి టాస్క్లు ఆడడం, అవ్వాలంటే టాస్క్లు ఆడాలిగా, అట్లా ఎడిటింగ్ భలే చేశారు. ఆ తర్వాత నెక్స్ట్ కెప్టెన్ అయింది చూపించారు. ఆ తర్వాత నెక్స్ట్ నామినేషన్స్ అప్పుడు రతికాతో మాట్లాడేటప్పుడు నజ బజ జజరా నజ బజ జజరా రమును విపించే జజరా దదిగోరా, ఏంద్ర నీ పాటం కూడా నేల. నెక్స్ట్ క్యాప్టెన్ అయింది నజబజ జజరా, అందరూ మాట్లాడేది ఇది భలే అనిపించింది. ఇది కూడా అందరూ మాట్లాడేది నాన్ స్టాప్గా ఏమనేది వరుసగా చూపించారు. సేఫ్ గేమ్ అనేది, దొంగ అనేది, తోసేది, అన్ని క్యాప్టెన్ బ్యాచ్ తీసుకునేది, ఇవన్నీ వరుస పెట్టి చూపించారు. అంటే ఫెయిల్యూర్ చూపించాడు. ఫెయిల్యూర్ చూపించిన తర్వాత మొక్కని నువ్వు ఒక రైతు బిడ్డ అనేది ఇవన్నీ చూపించిన తర్వాత అక్కడ బోలేని వాడారే ఆ బిగ్ బాస్ ఏమన్నా ఎడిటింగ్ అనిపిస్తుంది. బోలే సాంగ్ పాడుతూ ఉంటాడు నార్మల్గా, గెలుపు వెనకే ఓటమి ఉంది, ఓటమి గెలుపుకు బాటలు వేయురా, ఆ పాట ఉంది కదా, ఆ పాట పాడారనమాట. వెంటనే బౌన్స్ బ్యాక్ అయినట్టు మళ్ళీ వెంటనే వెంటనే అందరూ పొగడ్తలు చూపించారు. ఏమని పల్లవి ప్రశాంత్ అందరూ పొగిడేది, అబ్బా వీడితో మామూలు వాడు కదా అని ప్రియాంక కానీ, అమర్ కానీ, తమ్ముళ్ళు లాంటి వాడు కానీ, శివాజీ గారు కానీ, వీడు మామూలు కానీ ప్రతి ఒక్కరు పొగిడేది. శివాజీ గారు నాకు సార్ పొగిడేది కానీ ఇవన్నీ చూపించారు. బిగ్ బాస్ పొగిడేది కానీ అవన్నీ చూపించారు. పల్లవి ప్రశాంత్ ఏడ్చేది చూపించారు. ఆ తర్వాత అయిపోయింది కదా, లాస్ట్లో నాకు అనిపించింది చెప్తానండి. తప్ప తప్ప ఫోటోలు వచ్చి ఏడ్చేది వచ్చింది, తర్వాత ఫోటోలు వచ్చి అయిపోద్ది. ఎలివేషన్స్ ఇచ్చే సాంగ్ ఒక్కటి కూడా పెట్టలా, మాస్ సాంగ్ ఎలివేషన్ ఇచ్చే సాంగ్ ఒక్కటంటే ఒక్కటి కూడా పెట్టలా. అదొక్కటే భయంకరమైన అన్యాయము, వెరీ డిసప్పాయింట్మెంట్ అని అన్నట్టు కనిపిస్తుంది. బిగ్ బాస్ నేరేషన్ సూపర్గా ఇచ్చారు కానీ మొత్తం అందరి ఏవీలతో పోల్చుకుంటే ఏవి చూడడానికి బాగున్నప్పటికీ టూ మచ్ ఎలివేషన్స్ ఇచ్చే, ఎంత ఎలివేషన్ అంటే అంత ఎలివేషన్ ఇవ్వచ్చు పల్లవి ప్రశాంత్ ఆడిన ఆటకి, టాస్క్కి. దానికి సంబంధించి ఆ రకమైన ఒక్క సాంగ్ కూడా వాడలేదు అని డిసప్పాయింట్ అయినా. మీకు ఎంతమంది కనిపించిందో లేదో నాకు తెలియదు, నాకైతే అనిపించింది. అదైతే ప్యూర్లీ అన్యాయం అన్నట్టు కనిపించింది. తర్వాత పల్లవి ప్రశాంత్ మోకాల మీద కూర్చొని thank you big boss, ఎప్పటికీ రుణపడే ఉంటా బిగ్ బాస్, మేము రైతు బిడ్డలు అని చెప్పుకుని రోజు తీసుకొని వస్తాం బిగ్ బాస్, ఆల్రెడీ తెచ్చేసావు, రైతు బిడ్డ అందరూ గర్వపడతారు నిన్ను చూసి, నీ జర్నీని చూసి ఖచ్చితంగా. తర్వాత లోపలికి వచ్చి ఇచ్చి పడేసిండ్రు అన్నా, ఇచ్చి పడేసిండ్రు. ఆ తర్వాత అర్జున్ ఏం చూపించారంటే, అబ్బా ఏవి చూస్తే అన్నీ మర్చిపోయినా, మొత్తం మర్చిపోయినా. తర్వాత నేను మాట్లాడాలని అనుకున్న ప్రతి మాట బిగ్ బాస్ చెప్పాడు, ఏదైతే అనుకున్నాడో అన్నీ చెప్పాడు, ఆయనే పొగిడాడు. సో ఆ ఏవి చూసిన తర్వాత, ఏవి కంటే కూడా ఆ మాటలు ఏదైతే బిగ్ బాస్ నోట్లో నుంచో అవి చూసిన తర్వాత Pallavi Prashanth truly a inspirational candidate, అంతే, వెరీ ఇన్స్పిరేషనల్ కంటెస్టెంట్.
దాంతోపాటుగా నెంబర్ 1 స్థానంలో దూసుకొని వెళ్తున్నాడు. దేంట్లో అంటే ఏ వీళ్ళందరి రిలీజ్ అయినాయి కదా, పాత 2 రోజుల నుంచి రిలీజ్ అవుతున్నాయి కదా, 1 డే అయిందా 2 రోజులు అయింది అనుకుంటా. అందరికంటే ఫస్ట్ స్థానంలో ఈ లేటెస్ట్గా రిలీజ్ అయినప్పుడు కూడా 89,000 90,000 లైక్స్తో నెంబర్ 1 పొజిషన్లో లైక్స్ విషయంలో దూసుకొని వెళ్తున్నాడు. దీని మీనింగ్ ఏంటంటే ప్రజల పల్స్ ఏంటి, లోపల అఫీషియల్ పోల్స్లో కూడా 99.99% పల్లవి ప్రశాంత్ ఫస్ట్ ప్లేస్లో దూసుకొని వెళ్తుండొచ్చు అని అనిపిస్తుంది. As per the polls, as per the Bigg Boss AVs likes ఇవన్నీ చూస్తే అలా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. దీంతో అందరితో పాటు లాస్ట్లో ఒక మాట, శివాజీ the great గురు అని పెట్టాను చూసారా, ఆ ఏవీలో కానీ ఎవరి ఏవీలో కానీ ప్రశాంత్ ఏవీలో కానీ అతను ఇచ్చిన మోటివేషన్, అతను చూపించిన లవ్ మాత్రం క్లియర్గా కనపడుతుంది. సో శివాజీ గారు ఎటువంటిది కోరుకోకుండా వాళ్ళిద్దరినీ భుజం తడుతూ నడిపించిన విధానం, ఎవరు అవునన్నా కాదన్నా ఏం లేకపోతే వాళ్ళు లేరు అనే స్టేట్మెంటు 100% చెప్పలేకపోవచ్చు. కానీ ఈయన లేకపోతే ఇంత గట్టిగా వీళ్ళిద్దరూ ఉండేవాళ్ళు కాదు, ఇంత మైలేజ్ వచ్చేది కాదు, ఇంత హ్యాపీగా ఇంత సాఫీగా వీళ్ళ జర్నీ ఉండేది కాదనేది మాత్రం క్లియర్గా చెప్పొచ్చు. ఎవరైనా ఒప్పుకోవాల్సింది ఈ విషయం మాత్రం. శివాజీ గారు వెరీ గుడ్ కంటెస్టెంట్. ఆయన నోట్లో నుంచి నోరు జారి ఉండొచ్చు, అవి ఉండొచ్చు, ఇవన్నీ పక్కన పెడితే అవి తప్పించి ఆ 2-3 సందర్భాలు తప్పించి మిగతా సందర్భాల్లో ఎక్కడ కూడా ఎందుకు వచ్చారా ఈ శివాజీ, ఏం చేశారా ఈ శివాజీ, వేస్ట్ రా అని ఎవ్వడు అనలేడు. ఆపోజిట్ హేటెడ్ ఉండే ఆపోజిట్ ఫ్యాన్స్ అయినా, పొలిటికల్గా ఆపోజిట్ పర్సన్స్ అయినా శివాజీ గారి జర్నీ చూసిన తర్వాత బిగ్ బాస్ల వరకు మంచోడు అబ్బా శివాజీ, బిగ్ బాస్ల వరకు ఓకే, బిగ్ బాస్ల వరకు అయినా అట్లీస్ట్ అదైనా యాక్సెప్ట్ చేయాల్సిందే, there is no doubt. టోటల్గా స్పై అరాచకం అంతే, స్పై అరాచకం ఈ సీజన్లో మామూలు అరాచకం కాదు. నెక్స్ట్ లెవెల్ ఏవీలు, నెక్స్ట్ లెవెల్ నేరేషన్ కూడా బిగ్ బాస్ నుంచి వీళ్ళ ముగ్గురికి వచ్చింది. వీళ్ళ తర్వాత బాగా అనిపించింది నాకు అమర్ది. సో మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. Thank you so much, love you all. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో 6,50,000కి మనం దగ్గరలో ఉన్నాం, సబ్స్క్రైబ్ చేసేస్తే అయిపోద్ది. Thank you, bye. ఇద్దరు ఏవీలు ఎలా ఉన్నాయి నచ్చితే లైక్ చేయండి. Thank you.